నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న తెలుగు మహిళ తనను కాపాడాలంటూ రక్షించాలంటూ ఒక వీడియో సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. పుట్టెగూడెం మండలం ఏలూరు జిల్లా మర్లగూడె గ్రామానికి చెందిన సంకూరమ్మ కువైట్కు వచ్చి సంవత్సరం అవుతూ ఉంది. ఆమె ఇంట్లో పనిచేస్తూ ఉంది. అలాగే ఆ ఇంట్లో 10 మంది జనాభా ఉన్నారని చెప్పి, అది 3 అంతస్తుల భవనం అని చెప్పి, నేను ఒక్కదాన్నే పని చేయాలి, అలాగే వంట మనిషి కూడా లేరని చెప్పేసి, వంట మనిషి ఎప్పుడు వస్తుందని చెప్పేసి రంజాన్ నుంచి నేను అడుగుతూనే ఉన్నాను. 15 రోజులకు వస్తుంది, 20 రోజులకు వస్తారని చెప్పేసి వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. ఇప్పటి వరకైతే ఏ ఒక్క మనిషిని తేలేదు, నేను ఒక్కదాన్నే మొత్తం పని చేసుకుంటూ ఉన్నానని చెప్పి. అలాగే రాత్రి నిద్రపోయే సమయానికి మనం చూసుకుంటే రాత్రి 2 అవుతూ ఉందని చెప్పేసి, మళ్ళా తెల్లవారుజామున 5 గంటలకే లేవాల్సి వస్తుంది. అలాగే నేను ఆఫీసుకు ఫోన్ చేసి చెబితే వేరే చోట మారుస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు మార్చలేదు. అలాగే నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేసి మా యొక్క కువైట్ యజమానిని అడిగితే ఆ యొక్క మహిళ మనం చూసుకుంటే ఆమెను కొట్టి 5 రోజులైతే ఒక రూమ్ లో బంధించడం జరిగింది. అలాగే ఇక్కడ జరిగే విషయాలు ఆఫీసులో చెబితే చంపేస్తానని చెప్పి బెదిరిస్తూ ఉందని చెప్పి, తనను ఎవరైనా కాపాడాలని చెప్పి ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె దగ్గర ఉన్న ఫోన్ కూడా లాగేసుకున్నారని చెప్పి కుటుంబీకులకు కూడా ఒక వీడియో అయితే పంపించడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియో చూసిన పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు ఆమెను రక్షిస్తామని చెప్పి స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో తాము ఎన్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నా సరే ఇబ్బందులన్నీ ఓర్చుకుంటూ కుటుంబం కోసం బరాయిస్తూ ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసుకుంటే ఎవరైనా సరే కష్టాల్లో గల్ఫ్ దేశాల్లో ఉంటే వారిని సేఫ్గా ఇండియాకు తీసుకువస్తుంది. కాబట్టి ఎలాగైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేసి మమ్మల్ని కష్టాల్లో ఉన్న వారిని, ఇక్కడ చిత్రహింసలు పడుతూ ఉన్న మమ్మల్ని ఎలాగైనా సరే ఇండియాకు తీసుకురావాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ యొక్క మహిళను క్షేమంగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.